నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. Gobi ఫ్రైని ఈ విధంగా చేసి పెట్టారంటే ఇది మన రైస్లోకే కాదండి, పుల్కా, చపాతీ, పూరి, ఈవెన్ దోశలకు కూడా చాలా చాలా బాగుంటుంది. ఉట్టి కూర తినేస్తారండి, అంత బాగుంటుంది. నేను చేసే పద్ధతి వేరు, నేను చేసే డిఫరెంట్ స్టైల్ వేరండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చాలా చాలా సింపుల్, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ gobi fry చేసుకోవడానికి ఈ సైజు ఒక పువ్వుని తీసుకున్నానండి. నేను gobi fry చేసినా గోబీ కర్రీ చేసినా ఎంతెంత ముక్కలే కోసుకుంటానండి. మనం ఇది ఫ్రై చేసే అయిపోయేసరికి చాలా మెల్ట్ అయిపోయి దగ్గరలాగా అయిపోతాయి. అందుకోసం అని చెప్పేసి నేను ఎంతెంత పెద్ద ముక్కలు అయితే తీసుకుంటానండి. మీరు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో తీసుకోండి. ఫ్రైకైనా కర్రీకైనా ఈ సైజులో మనం కట్ చేసి పెట్టుకున్నామంటే కూర ముద్దగా అవదండి, విడివిడిగా మీకు నేను చూపించినట్టు పొడి పొడిగా ఉంటుంది. వీటిని ఇప్పుడు ఉప్పు పసుపు వేసి వేడి నీళ్ళలో వేసుకొని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. వేపుడుని చేసుకోవడానికి ఒక 10 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పెట్టుకున్నానండి. అలాగే మీడియం సైజ్ ఒక ఉల్లిపాయని ఈ విధంగా సన్నంగా కట్ చేసుకున్నాను. కొంచెం అంత కరివేపాకు, ఒక 6 టమాటాలని ఈ విధంగా ప్యూరీ చేసి పెట్టుకున్నానండి. గోబీ ఫ్రైకి టమాటా ప్యూరీ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. వీటన్నింటినీ వేడి నీటిలో ఉప్పు పసుపు వేసేసుకొని చక్కగా కడిగేసుకొని ఒక ప్రగతిలో ప్రక్కన పెట్టేసుకున్నాను. ఇందులోనే ఒక 10 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి. గోబీ ఫ్రైకి ఆయిల్ ఉంటే బాగా వేగుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి లాస్ట్లో ఆయిల్ అనేది అసలు కనే కనపడదండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. ఒక 8 వెల్లుల్లి రేకల్ని బాగా దంచుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం అంత కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసేసుకొని ఇవన్నీ కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోని ఇప్పుడు 2 స్పూన్స్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు వేసుకొని ఒకసారి దీన్ని కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని అంతటిని ఇందులో వేసేసుకోవాలండి. దీన్ని అంతటినీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోకి 1.5 స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకుంటున్నానండి. నేను సాల్ట్ గ్రేవీలోనే వేసేసుకుంటున్నాను, ఎందుకంటే ముక్కల మీద వేసుకుంటే ముక్కలకు అక్కడక్కడ అంటుకొని ఉండిపోతుందని చెప్పేసి గ్రేవీలోనే వేసుకుంటున్నాను. దీన్ని అంతటిని బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అయితే ఎంత చక్కగా పైకి వచ్చేసిందో, గ్రేవీ బాగా కుక్ అయ్యిందండి. ఇప్పుడు ఇందులోని ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోబీ పీసెస్ని అంతటినీ వేసేసుకొని టమాటా గ్రేవీ అంతా దానికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టేసుకోండి. వాటర్ అనేది బయటకు వస్తుంది. తర్వాత మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ కలుపుకుంటూ ఉండండి. చూసారు కదా, వాటర్ అనేది ఏ విధంగా కనిపిస్తుందో. మనకి ఈ గోబీలోంచి వాటర్ అంతా ఇంకిపోవాలండి. అప్పుడే మనకి ఫ్రై అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, వాటర్ అంతా ఎక్కువగా వస్తుందో. మరలా దీన్ని అంతటినీ ఒకసారి కలుపుకొని మనకి వాటర్ అంతా పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టుకొని మగ్గించుకోవాలి.
మూత అయితే తీసేసానండి. స్మెల్ ఎంత మంచిగా వస్తుందంటే చాలా చాలా బాగుంటుందండి. చూసారా, వేసినప్పుడు కడాయి నిండా ఎక్కువగా ఉన్నట్టు అనిపించింది. మగ్గిపోయిన తర్వాత చూసారా ఎంత తక్కువగా కనిపిస్తుందో. ఎంతెంత పెద్ద పీసులు కోసుకుంటేనే ఎంత తక్కువ అయిపోయింది. అలాంటిది చిన్న చిన్న ముక్కలు కోసుకుంటే ఫ్రై అనేది గుండలా అయిపోతుందండి. చూసారు కదా, పీస్ కూడా ఎంత చక్కగా ఉడికిపోయిందో. దీని అంతటిని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత జస్ట్ కలర్ కోసం చెప్పేసి కొంచెం గోబీ కలర్ఫుల్గా కనపడడం కోసం అని చెప్పేసి 1 స్పూను కారం అయితే వేసుకున్నానండి. నేను ఆల్రెడీ ఒక 10 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. కారం కూడా కరెక్ట్గా సరిపోయింది, ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయిందండి. చూసారా, ఇంతంత పెద్ద పెద్ద ముక్కలు కోసుకుంటేనే ఇలా ఉంది కదా. కాబట్టి పెద్ద పెద్ద ముక్కలు కోసుకొని ఈ విధంగా ఫ్రై చేసి పెట్టండి ఇంట్లో వాళ్ళకి. ఉట్టి కూరనే ప్లేట్లోకి వేసి ఇమ్మంటారు, అంత టేస్టీగా ఉంటుందండి ఆ టమాటా ప్యూరీ వేయడం వల్ల. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కారం వేసేసుకున్నాం కదా, దీని అంతటిని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని సిమ్లోనే ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. మూత అయితే తీసేసానండి. దీని అంతటిని కలిపేసుకున్న తర్వాత కొంచెం అంత కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. చాలా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసిన తర్వాత ఏ విధంగా వచ్చిందో నా ఛానల్కి కామెంట్ చేయండి. నేను చేసిన రెసిపీ కూడా ఏ విధంగా నచ్చిందో దానిని కూడా మీరు కామెంట్ ద్వారా నాకు చెప్పండి. నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ స్వప్న.